అందరికీ నమస్కారం ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కథల నుంచి గాయత్రి ఐదు తరాల కిందట వెంకటాద్రి నాయనం వారు ఆలయ నిర్మాణం పూర్తి చేశారు రేపు మాపో స్వామి కళ్యాణం హజారంలో రాత్రి పన్నెండు కొట్టిన నాయుడికి నిద్ర పట్టలేదు దేవాలయ నిర్మాణం ఆఖరున నిన్న ఉదయం తూర్పు దిశగా ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు ఆ ధ్వజస్తంభం ఎత్తుగా కృష్ణ అంతటిని చూస్తూ టీవీగా ఉంది ఆ ఎత్తైన ధ్వజస్తంభాన్ని తలుచుకుంటే తన కీర్తి దేశమంతటా వ్యాపించినట్టు ఓ పిసరు గర్వరేఖతో వచ్చింది హజారంలో ఒంటి గంట కొట్టారు అయ్యో పన్నెండు గంటలు మోగిన గంట కాస్తంతలో ఒకే ఒక్క గంట మోగిందే నీ కీర్తి నలుపక్కల పాకిపోయిందనుకున్నానే కానీ నా చేతనైనంత స్వామి సేవ చేస్తున్నాననుకోలేదే అనిపించడంతో నాయుడిలోని గర్వరేఖ మాయమైపోయింది చేతులు ముకుళించి సయ్య మీదే కూర్చుండిపోయాడు కూర్చుండలేక సయ్య దిగి అంతఃపురం దాటాడు అంతఃపురం దాటి ప్రాకారం వెలుపలకు వచ్చాడు వేకునున్న అంగరక్షకులు వెంట రాబోగా వద్దని వారించి వెనక్కు వెళ్ళమన్నాడు ఆరు బయలలో కొచ్చి నించున్నాడు పైన వెన్నెల పందిట్లో మెరుస్తున్న చొక్కలో చుట్టూతా నిద్రపోతున్న పట్టణం దూరంగా కృష్ణమ్మ గలగల ఆ గలగలకు తోడుగా మువ్వల సవ్వడి వినిపించింది ఆ సవ్వడికి ఉలిక్కుపడి నాలుగు పక్కల చూశాడు మళ్ళీ గాలిలో చిరుగంటల చప్పుడు తల పైకెత్తి చూస్తే ధ్వజస్తంభానికి ఉన్న చిరుగంటలు గాలికి ఊగుతూ మోగుతున్నాయి ఆ వెన్నెల ఆ నిశ్శబ్దం ఆ నిశ్శబ్దంలో మువ్వల సవ్వడి ఆ సవ్వడికి లేచిన రామచలుకలు కుహకుహలో నాయుడు కదిలిపోయాడు ధ్వజస్తంభం వైపు నడిచిపోయాడు గంటలు గాలికి నృత్యం చేస్తూ ఊగుతున్నాయి ఆ ధ్వజస్తంభం నేడన ఓ బక్క మనిషి పద్మాసనం వేసుకుని జపం చేసుకుంటున్నాడు ఆ మనిషి నిద్రపోవటం లేదు పక్కనే అతని ఇల్లాలు ఆరుగురు పిల్లలు పడుకొని ఉన్నారు ఆ వ్యక్తి ముఖంలో తేజస్సు కళ్ళు తెరవడు పెదవి విప్పడు గాలిలో గాయత్రి మంత్రం మోగుతుంది నాయుడు అలాగే నిల్చుండిపోయాడు తెలతెల వారుతుండగా అంతఃపురానికి వచ్చి వాళ్ళని తీసుకురమ్మని కబురు పెట్టాడు ధ్వజస్తంభం దగ్గర ప్రత్యూషణ కళ్ళు తెరిచాడు వేదాంతం లక్ష్మీపతి శాస్త్రి గారు ఆయన చతుర్వేదాలు పుక్కిట పట్టినవాడు వేదసారమంతా గాయత్రిలో ఉందని గ్రహించి ఆ మంత్రాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలు నిశ్వాసాలుగా జపిస్తూ జంజాలు ఉడుకుతూ అందరికీ పంచిపెడుతుండేవాడు తనకైతే గాయత్రి మనసు నిండా ఉంది మరేం అక్కర్లేదు కట్టుకున్న ఇళ్లాలకి కడుపున పుట్టిన పిల్లలకు మార్గం తెలిసింది కాదు ఆ గాయత్రీదేవి చూసుకుంటుందని ఊరువాడ తిరుగుతూ స్వామి కళ్యాణ సమయానికి అమరావతి చేరుకున్నాడు కిందటి రాత్రి పిల్లలు తాను పట్టెడు వేరుశనక్కాయలు తిని మంచినీళ్ళు తాగారు ఎదురుగా బటులు ప్రభువు రమ్మంటున్నాడని పిలుపు కృష్ణ స్నానం చేసి వస్తానని కబురు పెట్టారు లక్ష్మీపతి శాస్త్రి ఆ జవాబు అంతగా రుచించలేదు నాయుడికి అప్పటికే సభ తీర్చిన నాయుడు ముందుకి స్థానం జపం ముగించుకున్న లక్ష్మీపతి శాస్త్రి వచ్చి నుంచొని శివాయ నమ అని వందనం చేశాడు నాయుడు తనకు వందనం చేయలేదని మనసున భావించాడు కానీ ఎదురుగా తేజపుంజం నాయుడు కావాలని అన్నాడు ప్రభువుల వద్దకు వస్తువు ఏమి కానుకు తెచ్చారు అని లక్ష్మీపతి శాస్త్రి తబ్బిబ్బైనాడు తన దగ్గర ఏమి కానుకుంటుంది ఏమివ్వగలడు అంతా తన వైపే చూస్తుంది ఒక చెయ్యి జోలిలోకి పోనిస్తే నిన్న తిన్న వేరుశనక్కాయ తొక్కలు తగిలాయి మళ్ళీ చెయ్యి పెట్టాడు యజ్ఞోపవీతం తగిలింది కళ్ళు మూసుకొని వేరుశనక్కాయ తొక్కని భద్రంగా మూసి శివార్పణం ఇది నా కానుక అని భక్తితో నాయుడికి సమర్పించాడు వేరుశనక్కాయ కానుక సభ విస్తుపోయింది నాయుడు శనక్కాయని విప్పి చూశాడు కళ్ళు మిరుమిట్లు గొలిపాయి అందులో వజ్రవైడూర్యాలు లేవు స్వయంగా వడికిన యజ్ఞోపవీతం ఉంది అందులో ఇముడిపోయి ఉంది నాయుడు దిగ్గున లేచి వచ్చి పాపారాజ్యులకు చూపించి చూసారా కానుక అన్నాడు పాపారాజ్యులు ముఖాన చిరునవ్వు రేపు అమరేశ్వర కళ్యాణానికి కావలసిన యజ్ఞోపవీతాన్ని స్వామి ఇలా సంతరించుకున్నాడు అంటూ లక్ష్మీపతి శాస్త్రి గారిని ఆసనం మీద కూర్చోబెట్టి తమకేం కావాలో కోరుకోండి అన్నాడు లక్ష్మీపతి శాస్త్రి గారు నవ్వి నాకే ఏ కోరికలు లేవు మళ్ళీ మమకారాలేలా నా సంతతి పెరిగి అయ్యేదాకా ఏదన్నా ఆధారం దొరికితే అదే ఈశ్వర ప్రసాదం అన్నాడు నాయుడు లక్ష్మీపతి శాస్త్రికి కొంచెవరం అగ్రహారం ఏనాముగా ఇచ్చాడు కానీ లక్ష్మీపతి శాస్త్రి ఆ ఏనామో అనుభవించాడా నాకెంత కావాలి అనుకుంటూ ఆ తుమ్మలు దుబ్బులు కొట్టించి పండించినంత పండించి పది మందికి ఇంత పెడుతూ అందరికీ జంజాలు పంచిపెడుతూ కాలం వెళ్ళబుచ్చాడు కథ సమాప్తం